అరణ్యకాండము 10వ సర్గము. శ్రీరాముడు సీతకు ఆర్తరక్షణము పరమధర్మమని చెప్పుట. సాటిలేని పతిభక్తితో సీత ఆడిన మాటలను విని ధర్మము స్థిరముగానున్న బుద్ధిగల రాముడిట్లనెను: దేవి, కుతూహలముతో నీ యొక్క సత్కులమునకు ఉచితమైన పద్ధతితో అనురాగమునకు తగినట్లుగా చెప్పితివి. ధర్మబుద్ధితో ఈ విషయమునందు నా మనస్సునకు తోచినది చెప్పెదను వినుము. నీకంతయు స్పష్టముగా తెలియును. ఓ దేవి, క్షత్రియులకు దీనులను ఆర్తులను రక్షించుటకై విల్లు పట్టుట ధర్మమని నీవే చెప్పితివి గదా. దండకారణ్యవాసులైన మౌనులు మహానుభావులు భయముతో గొప్పనైన ఆర్తితో వారే కదా వచ్చి నీవే దిక్కని నా మరుగుజొచ్చిరి. వారిని పో పొండనుట ఇష్టమగునా? అడవులలో కాయలతోనూ కూరలతోనూ కడుపులను నింపుకొని జీవయాత్రను ధర్మపద్ధతిగా నడుపుచు ఎల్లప్పుడూ నియమపరులైన మౌనులను విడువని విరోధమును పూని కడు క్రూరవృత్తితో చంపుచున్న ఆ దుష్టులైన రాక్షసులను చంపబూనుట అధర్మమా చెప్పుము. దండకారణ్యమును నివసించు మునిసంగములు మా యొద్దకు వచ్చి తమ దుఃఖములను కొండలుగా చెప్పుకొని రక్షింపుమని వేడుకొనగా, ఓ పూబోణి, నేను వారి చరణముల వంటి శుశ్రూషలు చేసి, మౌనులారా, మీరే నా యొద్దకు వచ్చుట చేత నాకెంతయో సిగ్గుగానున్నది. దయతో మీరలు కోరునదేదియో నేనేమి చేయవలెనో చెప్పుడని అంటిని. ఓ మానిని, వారందరూ ఒక్కమాటగా దండకలో చరించు ఆ నరభక్షకులు ఎల్లప్పుడూ శత్రువుల వలె హోమవేళలందు విడవక బాధపెట్టుచు చంపుచున్నారు, మాకేది దిక్కు అని మేము భయమునొందిన వారమై ఉండగా మేము చేసిన పుణ్యం వలన ఓ రాజోత్తమ నీవు వచ్చితివి. ఇక నీవే మాకు దిక్కు. రాజవర, మా తపస్సుల చేత ఆ రాక్షసాదములు చచ్చిపడునట్లు శపింపశక్తిగల వారమై ఉండియు పూర్వాజితమైన మా తపస్సులను వ్యయింపనిష్టము లేని వారమై శాంతి వహించి బాధలను సహించి వారి చేతిలో చచ్చుచున్నారము. తపస్సు చేయుట చాలా కష్టము, దానికెప్పుడునూ విఘ్నములు కలిగించుచుండును. కావున రాక్షసులు మమ్ము మృంగినను వారిని మరల మేము దిట్టనిష్టపడము. మా యొక్క స్థితిని ఆలోచింపుము, దీనికి ప్రతీకారము చేయుము. మా తపస్సు పూర్తి అగునట్లు నీవు నీ తమ్ముడు నాలోచింపుడు. నిర్మల కీర్తిగల రామ, నీవే మాకిట దిక్కుసుమా అని చెప్పగా విని, ఓ విరిబోణి, సర్వము తీర్చదనని ప్రతిన చేసి తిని సుమి. నాకు సత్యము మిక్కిలి ఇష్టముగుట చేత నా శరీరమునందు ప్రాణములుండు వరకు ఆడి తప్పజాలను. నన్నాశ్రయించి చెడ్డమార్గమున నెన్నడూ నడవని దీనులగు ఋషులను రాక్షసులు చంపిరి. ఓ బుద్ధిమంతురాలా, నీవే ఇంతకు విరోధహేతువును ఆలోచింపుము. నేను ప్రాణములనైనను విడిచెదను, తమ్ముడినైనను విడిచెదను గాని ప్రతిజ్ఞను విడిచెదనా? ఓ ముద్దరాలా, అందును బ్రాహ్మణులతో పలికిన మాట తప్పుదునా? ఓ లలనా, నేను మునిజనుల కార్యమును వారడగకున్నను నెరవేర్పవలయను. జానకి, అట్టియడ ప్రతిన చేసి విడవదగునా? ఓ కాంతారత్నమా, స్నేహము చేతను ప్రేమ చేతను మైత్రి చేతను బోధ చేసితివి. నీ బుద్ధికి మెచ్చితిని. స్నేహము లేని వారలకితరులు బుద్ధులు చెప్పదురా సుదతి.
ఓ పంకజపాసి, పవిత్రమైన నీ వంశమునకును నీ నడవడికిని అర్హమగునట్లు చెప్పితివి. ఓ సీత, నాకెప్పుడునూ సహధర్మచారిణివి, ప్రాణముల కంటే నధికురాలవు అని పలికి లక్ష్మణుడును జానకియు అనుసరింపగా ధనుర్ధారి అయి. అరణ్యకాండము 10వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.